ఏ నమూనా నచ్చింది? ఐకానిక్ బ్రిడ్జ్ ఆకృతులకు ఓటింగ్. ప్రజల ముందు crda 4 డిజైన్లు. కృష్ణానదిపై అమరావతిలోకి గ్రాండ్ గేట్వే. డిజైన్ ఖరారైతే 2,602 కోట్లతో టెండర్. అత్యద్భుతంగా! రాజధాని అమరావతిలోకి కృష్ణానదిపై తెలంగాణ రాజధాని హైదరాబాద్ నుంచి గ్రాండ్ గేట్వే నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అమరావతి పరిధిలోని రాయపూడి నుంచి ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం మూలపాడు వరకు కృష్ణానదిపై ఐకానిక్ బ్రిడ్జిని నిర్మించనున్నది. ఈ బ్రిడ్జ్ డిజైన్లకు సంబంధించి 4 నమూనాలను ప్రఖ్యాత ఆర్కిటెక్చర్లతో తయారు చేయించి వాటిలో ఏది మెరుగైనదో చెప్పాలంటూ ప్రజల ముందర ఓటింగ్కు crda శుక్రవారం పెట్టింది. రాయపూడి నుంచి ఇబ్రహీంపట్నం పవిత్ర సంగమం వరకు నదిపై 3.2 కిలోమీటర్ల పొడవున ఐకానిక్ బ్రిడ్జిని 1327 కోట్లతో నిర్మించేందుకు గత టీడీపీ ప్రభుత్వం శంకుస్థాపన చేసింది. అయితే ప్రభుత్వం మారడంతో ఆ ప్రాజెక్టు మూలనపడింది. 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణం తెరపైకి వచ్చింది. రాయపూడి ఇబ్రహీంపట్నం పవిత్ర సంగమం వరకు దీనిని నిర్మించాలని అనుకున్న ప్రభుత్వ ప్రణాళికలు కొంత మారడంతో వాటికి అనుగుణంగా ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణ ప్రాంతాలను కూడా మార్చాల్సి వచ్చింది. రాజధాని ప్రణాళికలో ఎన్టీఆర్ జిల్లా మూలపాడు వైపు అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంతో పాటు స్పోర్ట్స్ సిటీ ప్రాజెక్టులకు అనుగుణంగా ఐకానిక్ బ్రిడ్జ్ని కొంచెం ఆవలివైపుకు తరలించారు. ఈ నూతన ప్రణాళిక ప్రకారం బ్రిడ్జి N13 రోడ్డుకు అనుసంధానంగా మొదలై నదిపై 5.2 కిలోమీటర్ల పొడవున సాగి మూలపాడు వద్ద జాతీయ రహదారి 65తో కలుస్తుంది. దీనివల్ల హైదరాబాద్ నుంచి అమరావతిలోకి గ్రాండ్ ఎంట్రన్స్ ఇచ్చినట్టవుతుందని crda భావిస్తుంది. ఈ ఐకానిక్ బ్రిడ్జ్ని సుమారుగా 2602.46 కోట్లతో నిర్మించాలని ప్రాథమికంగా అంచనా వేసింది. ఈ ఐకానిక్ బ్రిడ్జ్ డిజైనింగ్ను ఖరారు చేసే అంశంలో రాష్ట్ర ప్రజలను భాగస్వాములనుగా చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించారు. సీఎం ఆదేశాలతోనే crda అధికారులు తమ వెబ్సైట్లో 4 రకాల డిజైన్లను ప్రజల ఓటింగ్కు అనుగుణంగా అందుబాటులో ఉంచారు. ఆప్షన్ 1, ఇది కూచిపూడి నృత్యంలో హస్తముద్రలా ఉండే రేడియేటింగ్ కేబుల్ బ్రిడ్జ్. ఆప్షన్ 2, ఎరుపు, తెలుపు రంగుల్లో జంట పైలాన్లతో మన సంస్కృతికి, అదృష్టానికి చిహ్నంగా స్వస్తిక హస్త భంగిమలో ఉండేలా రూపొందించారు. ఆప్షన్ 3, దీనిని కూచిపూడి కళకు భిన్నంగా రూపొందించారు. ఈ నిర్మాణంలో amaravathi లోగోగా హైలైట్ అవుతున్న ఇంగ్లీషు అక్షరం ఏ ఆకృతిని ప్రధానంగా తీసుకున్నారు. ఆప్షన్ 4, ఇది మళ్లీ కూచిపూడి కళాకృతిని పోలియుంది. కూచిపూడి నృత్యంలోని కపోత ముద్రలో చేతులెత్తి అభివాదం చేస్తున్నట్టున్న ఐకానిక్ వంతెనగా దీనిని అభివర్ణించారు. ఓటింగ్ ఇలా. ఈ నాలుగింటిలో ప్రజలు తమకు నచ్చిన డిజైను ఓటేసే వెసులుబాటును crda అధికారులు కల్పించారు. crda వెబ్సైటును ఓపెన్ చేసి హోమ్ పేజీలో vote for Amaravathi iconic bridge design అనే స్క్రోల్పై క్లిక్ చేస్తే మరో పేజీ ఓపెన్ అవుతుంది. అందులో ఓటరు తన పేరు, ఫోన్ నంబరును నమోదు చేసి అక్కడ చూపుతున్న 4 డిజైన్లలో ఒకదాన్ని ఎంచుకోవాలి. అనంతరం క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి ఓటును నమోదు చేసుకోవచ్చు. ఏ డిజైను ఎక్కువ ఓట్లు వచ్చాయో చూసి దానినే ప్రజాదరణ గల డిజైన్గా ఖరారు చేస్తారు. ఫైనల్గా ఆ మోడల్లోనే ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణానికి టెండర్లను పిలుస్తారు. కూచిపూడి హస్తముద్రతో కూడిన డిజైన్ ఆప్షన్ 1, కూచిపూడి డాన్స్ బ్రిడ్జ్ నమూనా ఆప్షన్ 2, amaravathi లోగో ఏ ఆకృతితో కూడిన బ్రిడ్జి డిజైన్ ఆప్షన్ 3, కూచిపూడి కపోత ముద్రతో కూడిన నమూనా ఆప్షన్ 4.